అంటే ఇప్పుడు మీరు చూస్తే పదిహేడు రెండు సినిమాలు ఉన్నాయి, పద్దెనిమిది ఒక సినిమా ఉంది, ఇమ్మీడియట్లీ సండే మళ్ళీ. సో ఎక్కడ ఖాళీ లేదు. సో పదహారు నిజంగా it's very very రిస్కే నేను తీసుకుంది, మామూలు రిస్క్ కాదు. దట్టు ఈరోజు ప్రీమియర్స్ వేస్తున్నప్పుడు కూడా అందరూ కూడా సజెస్ట్ చేస్తారు, బుధవారం ఈవినింగ్ ప్రీమియర్స్ వద్దు ప్రీమియర్స్ వద్దు అని చెప్పి. ఎక్కడో నాకు ఒక ధైర్యం ఏంటంటే అందరూ ఏదో ట్రైలర్ ఓకే పర్వాలేదు అనుకుంటున్నారు, కానీ ఎక్కడో మాత్రం ట్రైలర్ ఒక ఒక వింగ్కి ఏదైతే టార్గెట్ చేసామో ఆ వింగ్కి మాత్రం బాగా రీచ్ అయిందని చెప్పి నా నమ్మకం. దాని గురించనే నేను కొన్ని కొన్ని థియేటర్స్ ఓపెన్ చేసుకుంటూ వచ్చాను. దాని రెస్పాన్స్ బట్టి మిగతా థియేటర్స్ అన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళాము. నేను ఎక్కడైతే టార్గెట్ పెట్టుకున్నానో సింగిల్ స్క్రీన్స్ దగ్గర ఎక్కువ ఈ సినిమా, అక్కడైతే మాత్రం ట్రెమెండస్ రెస్పాన్స్ ఉంది. ఎందుకంటే మీరు చూస్తే ఇప్పుడు మన కూకట్పల్లి మల్లికార్జున దాంట్లో మా టీం అంతా కలిపి నియర్లీ ఒక అందరం వెళ్తున్నాం కాబట్టి ఒక సెవెంటీ టికెట్స్ ఎయిటీ టికెట్స్ మేము ఉంచుకున్నాం. మిగతాది ఫస్ట్ షో ఫుల్ అయిపోయింది. సరే ఫస్ట్ షో ఫుల్ అయిపోయింది కదా, సెకండ్ షో నేను ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను. ఉన్నా పర్వాలేదు ఓపెన్ చేయమన్నాను. బట్ ఈరోజు మార్నింగే సెకండ్ షో కూడా ఫుల్ అయిపోయింది అది. అట్లాగే ఏఎంబి అన్నీ కూడా మేము ఏదో ఒక షో ఉంచుకుని మిగతాదంతా కూడా స్లో స్లోగా ఓపెన్ చేసుకెళ్తే ఏఎంబి కూడా నియర్లీ ఫైవ్ షోస్ వరకు వచ్చింది. అలాగే నెక్సెస్ ఇవన్నీ కూడా ఒకటి ఒకటి ఓపెన్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఎక్కడో ఏదో కనెక్ట్ అయింది జనాలకైతే. అదర్వైజ్ లేకపోతే ఇన్ని షోస్ ఫుల్ అవ్వడం అనేది కష్టం. అది బుధవారం వెన్స్డే ఈవినింగ్.
అంటే ఈ నెంబర్ ఆఫ్ స్క్రీన్స్ అనేది ఇండస్ట్రీకి ఒక ప్యాషన్ అయిపోయిందా? ఎందుకు అంటే తక్కువ నెంబర్ ఆఫ్ స్క్రీన్స్ వేస్తే మోర్ మౌత్ పబ్లిసిటీ తోటి ఎక్కువ వాల్యూ ఉంటుంది కదా. దానివల్ల మీకు రెవెన్యూ పక్కన పెడితే ఒకవేళ ఏమన్నా ఇదవుతే అసలు చాలా ఇబ్బంది అవుతుంది కదా. అది ఎందుకు ఆలోచించరు? ఎందుకు నెంబర్ ఆఫ్ స్క్రీన్స్ అనే దాని మీద చిన్న సినిమా లేదు, పెద్ద సినిమా లేదు, ఎందుకు దాని మీద అంత మోజు?
అంటే ఏం లేదండి, ఇది డిమాండ్ వర్సెస్ సప్లై. ఇప్పుడు ఒకేసారి మీరు అన్నట్టు ఏంటంటే నేను ముప్పై స్క్రీన్లు ఓపెన్ చేసేస్తే తప్పు, ఒకటి ఫుల్ అయిన తర్వాత ఒకటి ఓపెన్ చేసుకుంటూ వస్తున్నాను. మీరు చూస్తే నిన్న ఈవినింగ్ నుంచి ట్రెండ్ మొదలుపెట్టాం, మొదలుపెట్టి ఫుల్ అవుతుంది, ఓకే డిమాండ్ ఉంది, నెక్స్ట్ రిలీజ్ చేస్తున్నాం, అది కూడా ఫుల్ అవుతేనే నెక్స్ట్కి వెళ్తున్నాం తప్పితే ఒకేసారి ముప్పై ప్యాషనెట్గా వెళ్ళట్లేదు. ఈరోజు ఇంకొక ఫైవ్ సిక్స్ స్క్రీన్స్ ఓపెన్ చేసినా కూడా వెళ్ళిపోయేటట్లు ఉంది. బట్ నేను ఆపమన్నాను, ఎందుకంటే మౌత్ టాక్ స్ప్రెడ్ అవ్వడానికి ఇది చాలు. అలాగని నేను మరీ రెండు మూడు వేసినా కూడా మౌత్ మౌత్ టాక్ స్ప్రెడ్ అవ్వదు. అట్ the same time ఇది కొడితే రివర్స్ కూడా అలాగే కొడుతుంది. నేను చెప్తున్నా కదా, కొడితే రివర్స్ కూడా అంత గట్టిగా కొడుతుంది. But I'm taking that risk. అది
ఓకే, మొన్న ప్రీ రిలీజ్లో కొద్దిగా ఎమోషనల్ అయ్యారు. ఆ ఎమోషనల్ కవర్ చేయడానికి ప్రీ రిలీజ్లు ఎక్కువ ఇది చేస్తున్నారా, లేదు ఎందుకు ఎమోషనల్ అవ్వాల్సి వచ్చింది?
అంటే ఆవేదన కరెక్ట్గా నేను ఆ ప్రెస్ మీట్కి వచ్చే వన్ అవర్ ముందే నాకు మొత్తం దాని గురించి సంబంధించిన డీటెయిల్స్ చెప్పడం జరిగింది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బాధపడ్డాను, ఓకే, ఎందుకంటే నియర్లీ తొమ్మిది పది రోజులు పది రాత్రులు నిద్ర లేవు ఎవరికి. ఇక డైరెక్టర్ కూర్చున్నాడు పాపం, ఈరోజు మార్నింగ్ వరకు కూడా నిద్ర లేదు అతనికి. ఇతను క్లోజ్ ఫ్రెండ్, మాతో ఒక ఒక నైన్ నైట్స్ పనిచేశాడు. టప్పని మేము పనిచేస్తుంటే పక్కన పడిపోయాడు. తీసుకెళ్ళి హాస్పిటల్కి పంపించాం. నిన్న నిన్న నైటు పోయాడు ఆయన. అంటే కరెక్ట్గా ఇన్సిడెంట్స్ అన్నీ జరిగిన ఎమోషన్ అది. ఆ ఎమోషన్లో చూస్తే ఇట్లాంటివి జరుగుతున్నాయి. ఇది జరుగుతున్నాయా లేదా అంటే ఇక్కడ కూర్చున్న మీ అందరికీ తెలుసు ఎలా జరుగుతున్నాయి, ఏం జరుగుతున్నాయి. కాకపోతే ఏంటంటే మనం ఎవ్వరం మాట్లాడట్లేదు, అది అంతే. ఇప్పుడు ప్రొడ్యూసర్స్ కొంతమంది దీ ఈ సినిమాల్లో బాధపడ్డ ప్రొడ్యూసర్స్ ఉన్నారు, ఇట్లాంటివి జరగడం వల్ల బాధపడ్డ హీరోలు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ ఏంటంటే ఓకే ఆ సినిమా అయింది, దాన్ని ఫేస్ చేస్తున్నారు, వదిలేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే అందరిలో నాకే తక్కువ జరిగింది. మొన్న తప్పితే నాకు నిజంగా అట్లాంటి ఫేసెస్ చేసినాయి ఏదో తండేలప్పుడు కొన్ని జరిగినాయి అని చెప్పారు, కానీ అది ఎందుకు జరిగినాయి ఏంటో నాకు తెలియదు. బట్ నాకు రియల్గా హిట్ అయిందంటే మాత్రం ప్రాబ్లం మొన్నే. నేను ఇది రెస్పాన్స్ రెస్పాండ్ అయిన తర్వాత చాలామంది కాల్ చేశారు నాకు. పోలే ఎవరో ఒకరు ఫస్ట్ అయితే అడ్రస్ చేశారు ఇష్యూ, ఎటు వెళ్తుంది ఏం వెళ్తుంది తర్వాత విషయం, కానీ బట్ ఇష్యూని అయితే అడ్రస్ చేసావు, thank you అనేది మాత్రం చాలామంది అయితే రెస్పాండ్ అయ్యారు. ఒక విషయం మీద పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, బట్ నాకు బాధ వచ్చింది, నేను రెస్పాండ్ అయ్యాను. దాంట్లో ఎస్ కొంచెం ఆ రోజంతా ఒక ఎమోషనల్ ట్రావెల్లో ఉన్నాం కాబట్టి పొద్దున్నుంచి ఒక ఎడ్జ్ దాటాను. బట్ ఏంటంటే అది అక్కడున్న కోపం అలాగ రిఫ్లెక్ట్ అయింది అంతే అది.